ప్రారంభించారు అధ్యక్ష. ఈ పనులు మీ ద్వారా గౌరవ మంత్రి గారు నేను అడిగేది ఏంటంటే, విజయవాడ మెట్రో రైలు పనులు ప్రస్తుతం ఏ దశలో ఉన్నాయి, వేయబడే కిలోమీటర్ల సంఖ్య ఎంత, ఈ డీటెయిల్స్ తెలియజేయాలని కోరుతున్నాను అధ్యక్ష.
ఓకే.
మెట్రో రైలుకు సంబంధించి ఎంత భూసేకరణ కావాల్సి ఉంటుంది, ఆ భూసేకరణకు అయ్యే వ్యయం ఎంత? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి డిపిఆర్లు పంపడం జరిగింది. ఆ డిపిఆర్లకు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఎప్పటిలోకి వచ్చే అవకాశం ఉంది? తమరి ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తాను.
మంత్రి గారు.
అధ్యక్ష, పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి గన్నవరం వరకు కారిడార్ 1గా 25.95 కిలోమీటర్లు అధ్యక్ష. అదేవిధంగా పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి కారిడార్ 2ని యాక్చువల్గా 12.45 కిలోమీటర్లతో తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఈ రెండు కారిడార్లు కలిసి 38.4 కిలోమీటర్స్ అధ్యక్ష. అది ఫేజ్ 1లో టేకప్ చేయాలని, అదేవిధంగా పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి అమరావతి వరకు కారిడార్ 3, అది 27.8 కిలోమీటర్లు, అది ఫేజ్ 2లో చేయాలని యాక్చువల్గా నిర్ణయించిన అధ్యక్ష. సభ్యులు అడిగినట్టుగా ఫేజ్ 1 కంప్లీట్ చేయడానికి 11,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని యాక్చువల్గా ఎస్టిమేషన్ వేశారు. దీనికి సంబంధించి ల్యాండ్ 91.63 ఎకరాలు యాక్చువల్గా కావాల్సింది అధ్యక్ష. అయితే ఇదే విధంగా సభ్యులు అడిగారు, ఈ రెండు ప్లేసులే కాకుండా ఇది గన్నవరం వరకు, అదేవిధంగా కారిడార్ 2, ఈ రెండింటే కాకుండా మిగతా ప్రాంతాలు కూడా అడిగారు అధ్యక్ష. అయితే ఇక్కడ ఒక స్టడీ చేస్తారు అధ్యక్ష, peak hour passengers per direction అని. ఆ యొక్క సర్వేలో ఇప్పుడైతే మినిమం 5,000 ఉండాలి అధ్యక్ష. 2051కి రాబోయే 30 సంవత్సరాలు తీసుకుంటే కనీసం 10,000 ఉండాలి అధ్యక్ష. అయితే ఈరోజు విజయవాడలో తీసుకుంటే ఈ యొక్క పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి గన్నవరం వరకు, పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ నుంచి రెండవ కారిడారు, ఈ రెండు మాత్రమే యాక్చువల్గా 9,200, 6,600 వచ్చినాయి అధ్యక్ష. కనీసం 5,000 ఇప్పుడు ఉండాలి. 2051 తీసుకుంటే ఈ యొక్క ఫస్ట్ది వచ్చి కారిడార్ 15,940 వచ్చింది, సెకండ్ది వచ్చి 10,900 వచ్చింది యాక్చువల్గా. మిగతా యాక్చువల్గా ఈరోజు అంటే రైల్వే స్టేషన్ నుంచి జక్కంపూడి దాకా, అదేవిధంగా అమరావతి దాకా చేస్తే ఇవన్నీ కూడా 10,000 కంటే తక్కువ ఉన్నాయి. అందుకని ఫస్ట్ ఈ రెండు కారిడార్లు టేకప్ చేసి తర్వాత దాని యొక్క peak hour passengers per direction పెరిగిన తర్వాత వాటిని టేకప్ చేయాలని నిర్ణయించడం జరిగింది.
Question number 13690.
అధ్యక్ష.